హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇని ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఇవి ఏం పొంగనాలో తెలుసా? పచ్చి కొబ్బరితో పొంగనాలు. చాలా అంటే చాలా బాగుంటాయి. పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మరి పచ్చి కొబ్బరితో పొంగనాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట పొంగనాలు. అది ఏం పొంగనాలో తెలుసా? పచ్చి కొబ్బరితో ఇన్స్టెంట్గా చేసుకునే పొంగనాలు. మనకి ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే మటుకు ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి మర్మరాలండి. మర్మరాలు బొరుగులు అంటారు కదా, ఒక్కొక్కరు ఒకలా పిలుస్తూ ఉంటారనమాట. ఇవి మేము వచ్చేసి బొరుగులు అంటాము. నేనైతే బొరుగులు తీసుకున్నాను. మీరు బొరుగులు రెండు కప్పులు మర్మరాలు అయితే తీసుకుంటున్నాను. రెండు కప్పులు మరమరాలు. మీరు ఈ ప్లేస్లో రవ్వ, ఉత్త రవ్వ అయినా వేసుకోవచ్చండి, బొరుగులు వద్దు అనుకుంటే. ఇంకా ఇది వచ్చేసి బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, దీంతో ఒక్కటైనా చేసుకోవచ్చు మీరు. ఇది బొరుగు మరమరాలు వద్దు అనుకుంటే. ఇప్పుడు ఒక కప్పు సూజీ రవ్వ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము. తురుముకుంటే తొందరగా మెత్తగా అయిపోతుంది అనమాట మనం కట్ చేసుకునే దానికంటే. ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇది కూడా వేసేసుకో. మీరు కొంచెం చేసుకుంటే మిక్సీ జార్లోకి ఒకేసారి వేసేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో అయితే పెరుగు అయితే వేసుకోవాలి అండి. వేసుకొని మొత్తం ఒకసారి ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాము. మనకు మిక్సీ జార్ పెద్దది అనుకోండి, దాంట్లోకి వేసేసుకోవచ్చు కొంచెం చేసుకుంటే. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట బాగా కలిపేసుకొని. చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా మనకి పది పదహైదు నిమిషాల్లో అయిపోతుంది. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒకసారి ఇలా చేసి పెట్టండి. పచ్చి కొబ్బరి ఉంటే మటుకు ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేదనమాట. ఇప్పుడు ఇందులోకే నీళ్ళు వేసుకుందాం. కొన్ని నీళ్ళు అనేది మనం చూసుకొని వేసుకోవాలి. మనకి కొంచెం దోశ బ్యాటర్ లాగా కొంచెం గట్టిగా ఉండాలి, మరి దోశ పిండిలాగా మెత్తగా పట్టుకోకూడదు అనమాట. ఇలా ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత వెంటనే మిక్సీ అయితే పట్టేసుకుందాము. మిక్సీ మిక్సీ జార్ అయితే తీసేసుకొని మీకు ఎంతైతే పడుతుందో అంత వేసేసుకుందాము.
ఇలా కొంచెం పట్టుకున్న తర్వాత నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోకూడదు, మన దోశ బ్యాటర్ లాగా ఉండకూడదు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం ఇలాగే. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాము. నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా అదే బౌల్లోకి అయితే వేసేసిన చూడండి. ఇలా పట్టి పెట్టేసుకున్నాం కదా, ఇందులోకే కొంచెం వాము ఇలా నలిపి వేసుకోండి. వాము ప్లేస్లో మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, మీరు కావాలంటే క్యారెట్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మన వంట సోడా, మనం ఇన్స్టెంట్గా చేసేస్తున్నాం కాబట్టి వంట సోడా కూడా వేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి పిండి వచ్చేసి. పచ్చి కొబ్బరితో పొంగనాలు ఇంకా బ్యాటర్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు మనం రెస్ట్ ఇద్దాము. ఎందుకంటే మనం రవ్వ అలాగే పట్టేసుకున్నాం కదా నా నానబెట్టకుండా. ఇప్పుడు ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దాము. ఈలోపు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఇంకా ఈ లోపు మనం చట్నీ అయితే పెట్టేసుకుందాం. మనం చట్నీ అయితే పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న వాటిని ఇంకా పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ కడాయి అయితే పెట్టేసుకొని పల్లీలు అయితే పక్కకు తీసి పెట్టేసుకున్నాం కదా, కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి మన టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఇలా పచ్చిమిర్చిని వచ్చేసి బాగా మగ్గించుకోవాలి. పచ్చి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఇంకా వేయించి చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అవి మగ్గేలోపు ఇక్కడ ఇవి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, ఒక చిన్న ఆనియన్, ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, పప్పులు ఇవన్నీ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మన రుచికి సరిపడినంత ఉప్పు, మనం వేయించి పెట్టేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఒకేసారి నీళ్లు వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం మెత్తగా.
ఇలా తగినన్ని నీళ్ళు వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తిరువాత అయితే పెట్టేసుకుందాము. నూనె, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని తిరువాత పెట్టేసుకోవాలి. ఇలా తిరువాత పెట్టేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోయిందండి మనకి. ఇప్పుడు మనం పొంగనాలు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇప్పుడైతే పొంగనాలు అయితే చేసేసుకుందాము. పెన్నం అయితే పెట్టేసాను చూడండి, పెన్నం అయితే పెట్టేసాను. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. రావు అనేక లేదు, చాలా అంటే చాలా బాగా వస్తాయి ఇలా ఆయిల్ వేసేసుకున్నాక. ఇప్పుడు పది నిమిషాల తర్వాత పిండి అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. నేనైతే పిల్లలకి వేసి ఇచ్చేసాను అనమాట, తిన్నారు వాళ్ళు. ఇప్పుడు మనం పిండి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా పచ్చి కొబ్బరి ఉంటే మటుకు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇన్స్టెంట్గా ఇలా అన్నీ కూడా వేసేసుకొని పెద్ద మన్ హైలో మటుకు అస్సలు పెట్టకండి, సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. లేదంటే పచ్చిగా ఉంటాయి అన్నమాట లోపల. మనం హైలో పెట్టుకున్నాం అనుకో. ఇప్పుడు కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకొని తర్వాత చూద్దాం. ఇంకా ఇప్పుడు చూద్దాము కాలేయా లేదా. చూసారు కదా, ఇలా తిప్పేసుకోవాల్సిందే. చూసారా ఎంత బాగా వస్తున్నాయో, ఉక్కుదైనా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా అన్నీ కూడా మళ్ళీ ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇవతల సైడ్ కూడా కాల్చుకోవాలి. కొద్దిసేపు మరి మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు చూద్దాము, ఇక్కడ సైడ్ కూడా కాలుంటాయి చూసారు కదా ఇలా. ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా అన్నీ కూడా అంతే అండి, పచ్చి కొబ్బరితో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలాగే ఇంకా ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు అయితే వేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో సైడ్ కూడా కాల్చుకుందాం. ఇప్పుడు ఇంకా అన్నీ కూడా తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇంకా పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. అంతే అండి, పచ్చి కొబ్బరితో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. మనం చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఇంకా చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాము. చూసారు కదా ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు అనమాట. చూసారా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది మనకి, పచ్చిగా అస్సలు ఉండదు. నిదానం కాల్చుకోవాలి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దాము.
చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంది. పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తింటారు. పచ్చి కొబ్బరితో పొంగనాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పచ్చి కొబ్బరితో పొంగనాలు ఇన్స్టెంట్గా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయైతే కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.